శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పుట్టిన తేదీని బట్టి మీరు ఏ చదువు చదువుకుంటే బాగా కలిసి వస్తుందో, ఏ ఉద్యోగాలు చేస్తే కలిసి వస్తుందో, ఏ వ్యాపారాలు చేస్తే కలిసి వస్తుందో, మీ లక్కీ నెంబరు, లక్కీ కలర్సు, ధరించాల్సిన రత్నం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళు డాక్టర్ కోర్స్ చేస్తే బాగా సక్సెస్ అవుతారు. అలాగే బిజినెస్ చేయాలంటే మెడికల్ షాప్ పెడితే బాగా కలిసి వస్తుంది. ఆయుర్వేద మందుల తయారీ షాప్ పెడితే బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వాళ్ళకి ఎరుపు రంగు, బంగారపు రంగు, గోధుమ రంగు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ధరించాల్సిన రత్నం కెంపు. కుడి చేతి ఉంగరం వేలికి మూడు క్యారెట్ల కెంపు బంగారంలో చేయించుకొని ధరించినట్లయితే జీవితంలో తొందరగా సక్సెస్ వస్తుంది. అలాగే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు కంప్యూటర్ కోర్సులు చదువుకుంటే చాలా మంచిది. కంప్యూటర్ రిలేటెడ్ జాబులు చేస్తే వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా బాగా రాణిస్తారు. అలాగే వ్యాపారం చేయాలనుకుంటే పాల వ్యాపారం, పెరుగు వ్యాపారం, పత్తి వ్యాపారం, మార్బుల్ స్టోన్ వ్యాపారం ఇలాంటి వ్యాపారాలు చేస్తే బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. వీళ్ళకి కలిసి వచ్చే రంగులు తెలుపు రంగు, క్రీమ్ కలర్, ఈ కలర్స్ బాగా కలిసి వస్తాయి. వీళ్ళు చంద్రకాంతమణి అనే రత్నాన్ని వెండిలో చేయించుకొని కుడి చేతి చిటికెన వేలుకు ధరిస్తే జీవితంలో తొందరగా సక్సెస్ వస్తుంది. ఆ తర్వాత మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్లుగా బాగా షైన్ అవుతారు. అంటే వీళ్ళు అకౌంట్స్ రంగంలోకి ప్రవేశిస్తే చాలా మంచిది. సిఏ చదివితే చాలా మంచిది. అలాగే బ్యాంకింగ్ సెక్టారు, ఫైనాన్స్ సెక్టారు ఈ రంగాల్లో జాబులు చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. బుక్స్ షాపు, స్టేషనరీ షాపు ఇలాంటి బిజినెస్లు చేస్తే వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు మంగళవారం, గురువారం, శుక్రవారం. కలిసి వచ్చే రంగులు నేరేడు పండు రంగు, నీలం రంగు, గులాబీ రంగు. వీళ్ళు ధరించవలసిన రత్నం అమెదిస్ట్. అమెదిస్ట్ అనేటటువంటి జాతి రత్నాన్ని కుడి చేతి మధ్య వేలికి వెండిలో చేయించుకొని ధరిస్తే లైఫ్లో బ్రహ్మాండమైన సక్సెస్ వస్తుంది. అలాగే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు టెక్నికల్ చదివితే గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ వస్తుంది. గవర్నమెంట్ సెక్టార్లో సైన్ చేసి స్టాంప్ వేసే యోగం అనేది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీల్లో పుట్టిన వాళ్ళకు ఉంటుంది. కాబట్టి టెక్నికల్ కోర్స్ చేసి గవర్నమెంట్ ఎగ్జామ్ రాస్తే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. లేదా మెడికల్ చదివితే గవర్నమెంట్ డాక్టర్స్గా షైన్ అవుతారు.
బిజినెస్ చేసుకోవాలంటే medical, chemical, pharmaceutical, iron, cement, oils, contracts, construction ఈ బిజినెస్లు చేసుకుంటే కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే వారాలు శనివారం, ఆదివారం, సోమవారం. ఈ వారాల్లో ముఖ్యమైన పనులు చేసుకోవాలి. అలాగే కలిసి వచ్చే రంగులు ash colour, light blue colour, అంటే బూడిద రంగు, లేత నీలం రంగు, ఈ రంగులు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ధరించాల్సిన రత్నం గోమేధికం. కుడి చేతి మధ్య వేలికి మూడు క్యారెట్ల గోమేధికం వెండిలో చేయించుకొని ధరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంజనీరింగ్ చదివితే చాలా మంచిది. ఇంటర్ ఎంపీసీ తీసుకుని ఇంజనీరింగ్ సెక్టార్లో జాబ్ చేస్తే లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. అలాగే వీళ్ళు వ్యాపారం చేయాలనుకుంటే షేర్ మార్కెట్ వ్యాపారం చేస్తే బాగా కలిసి వస్తుంది. అలాగే స్పెక్యులేషన్ చేస్తే కలిసి వస్తుంది. అలాగే వీళ్ళ గ్యాంబ్లింగ్ బాగా కలిసి వస్తుంది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎక్కువగా గ్యాంబ్లింగ్ అంటే రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే బెట్టింగ్స్ కానీ, హార్స్ రైడింగ్ కానీ, ఇలా గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్లు పెడితే డబ్బులు బాగా కలిసి వస్తాయి. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు బుధవారం, శుక్రవారం. కలిసి వచ్చే రంగులు తెలుపు రంగు, బంగారపు రంగు. ధరించాల్సినటువంటి రత్నం డైమండ్. వజ్రము కుడి చేతి మధ్య వేలుకి బంగారంలో చేయించుకొని ధరిస్తే తొందరగా లైఫ్లో సక్సెస్ వస్తుంది. అలాగే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళు టెక్నికల్ రంగానికి బాగా సూట్ అవుతారు. ఇంజనీరింగ్ చదివితే మంచిది. అలాగే ఎంబీఏ చేస్తే చాలా మంచిది. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎంబీఏ చేస్తే బ్రహ్మాండంగా ఎంబీఏ సైడ్ సక్సెస్ అవుతారు. మార్కెటింగ్ సైడు ఇట్లా ఎంబీఏ సైడ్ బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారం చేయాలనుకుంటే కనుక ఫ్యాన్సీ అండ్ కంగన్ హాల్స్ వ్యాపారము, బట్టల వ్యాపారము ఇలాంటివి చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి కలిసి వచ్చే వారాలు మంగళవారం, గురువారం, శుక్రవారం. వీళ్ళకి కలిసి వచ్చే రంగు గులాబీ రంగు. ధరించవలసిన రత్నం వైఢూర్యం, పిల్లి కన్ను రాయి అంటారు. కుడి చేతి చిటికెన వేలకి మూడు క్యారెట్ల వైఢూర్యం బంగారంలో చేయించుకొని ధరిస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ వస్తుంది. అలాగే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వాళ్ళు టెక్నికల్ రంగంలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు టెక్నికల్ చదివితే మంచిది. ఇంజనీరింగ్ సెక్టార్లో వెళ్తే చాలా మంచిది. వీళ్ళకి వ్యాపారం చేయాలనుకుంటే ఫైనాన్స్ బిజినెస్ కలిసి వస్తుంది. వడ్డీ వ్యాపారం చేసుకోవచ్చు. అలాగే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఇలా సీ ఫుడ్ బిజినెస్ చేస్తే కూడా బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం. కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. అలాగే రత్నము వైఢూర్యం కలిసి వస్తుంది. కుడిచే చిటికిన వేలకి వైఢూర్యం మూడు క్యారెట్ల బంగారంలో చేయించుకొని ధరిస్తే మంచిది. అలాగే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంటర్ ఎంపీసీ తీసుకుని బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ సివిల్ ఇంజనీరింగ్ కానీ చేస్తే బాగా సక్సెస్ అవుతారు. బిజినెస్లు చేస్తే iron business, cement business, oil business, contracts business, construction field ఇవన్నీ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు శనివారం, ఆదివారం, సోమవారం. కలిసి వచ్చే రంగు లైట్ బ్లూ కలర్. ధరించాల్సిన రత్నం నీలం. కుడి చేతి మధ్య వేలికి ఇంద్రనీలం వెండిలో చేయించుకొని మూడు క్యారెట్లు ఇంద్రనీలం ధరిస్తే తొందరగా లైఫ్లో సక్సెస్ వస్తుంది. అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఇంటర్ ఎంపీసీ తీసుకొని బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ కానీ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ చదివితే బాగా సక్సెస్ అవుతారు. వీళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎయిర్ ఫోర్సు, నేవీ, మిలిటరీ ఈ రంగాల్లో కూడా బాగా షైన్ అవుతారు. అంటే డిఫెన్స్ రంగం వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. పోలీస్ సెక్టార్ కూడా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలనుకుంటే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వాళ్ళు ట్రై చేసుకుంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు. అలాగే బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం హోటల్ వ్యాపారం బాగా కలిసి వస్తుంది. హోటల్ కమ్ రెస్టారెంట్లు బాగా కలిసి వస్తాయి. అలాగే రైస్ బిజినెస్ కలిసి వస్తుంది, ఎండుమిర్చి బిజినెస్ కలిసి వస్తుంది, కాపర్ మెటీరియల్ బిజినెస్ కలిసి వస్తుంది. ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. వీళ్ళకి కలిసి వచ్చే వారాలు మంగళవారం, గురువారం, శుక్రవారం. కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు. ధరించాల్సిన రత్నం పగడం. పగడం కుడి చేతి ఉంగరం వేలికి బంగారంలో కానీ వెండిలో కానీ చేయించుకొని మూడు క్యారెట్ల పగడం ధరిస్తే లైఫ్లో తొందరగా సక్సెస్ అవుతారు. ఇలా మీ పుట్టిన తేదీని బట్టి లక్కీ వారాలు, లక్కీ రంగులు తెలుసుకోండి, లక్కీ ఫీల్డ్స్ తెలుసుకోండి, లక్కీ స్టోన్ తెలుసుకోండి. దాని ద్వారా సక్సెస్ తొందరగా పొందండి. జీవితంలో డబ్బు పరంగా పెద్ద పెద్ద కష్టాలు వచ్చినప్పుడు ఆ పెద్ద కష్టాల నుంచి బయటపడటానికి ఉప్పుకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఫైనాన్షియల్గా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, పెద్ద పెద్ద కష్టాలు కూడా ఉంటాయి. కొంతమందికి తక్కువ అమౌంట్సే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి, కొంతమందికి బల్క్ అమౌంట్స్ ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి. అంటే డబ్బు పరంగా చిన్న కష్టం వచ్చినా, డబ్బు పరంగా పెద్ద కష్టం వచ్చినా సరే, డబ్బు పరంగా మీకు ఏ కష్టం వచ్చినా సరే, అంటే డబ్బు అవసరానికి చేతికి అందకపోవటం, చిన్న మొత్తంలో కానీ పెద్ద మొత్తంలో కానీ డబ్బు అవసరమైనప్పుడు మీకు అందుబాటులో లేకపోవటం, ఇలా డబ్బు పరంగా మీకు చిన్న కష్టాలు కానీ పెద్ద కష్టాలు కానీ వచ్చిందంటే కారణం మీ వంశంలో పూర్వీకులు స్త్రీలను ఏడిపించారని అర్థం.
ఎవరి వంశంలో అయితే స్త్రీలను ఏడిపిస్తారో వాళ్ళ వంశంలో ఖచ్చితంగా డబ్బు పరంగా కష్టాలనేవి వస్తాయి. అలాంటప్పుడు ఆ స్త్రీల ఏడుపులు, స్త్రీల శాపాలనేవి పోవటానికి శుక్రవారం పూట మీ ఇంటి ఇల్లాలితో రాత్రి నిద్రించే ముందు ఉప్పు దిష్టి తీయించుకోండి. అంటే ఇంటి ఇల్లాలు చేతిలో దొడ్డుప్పు తీసుకొని ఇంటి యజమానికి మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీసి ఆ ఉప్పు బయట పారేయాలి. ఆ తర్వాత ఇంటి యజమాని నిద్రపోవాలి. ఇలా మూడు శుక్రవారాలు రాత్రి యజమాని నిద్రించే ముందు ఇంటి ఇల్లాలు ఉప్పుతో దిష్టి తీస్తే గనక వంశంలో ఉన్న స్త్రీల శాపాలన్నీ పోతాయి, వంశంలో ఉన్న స్త్రీల ఏడుపులన్నీ తొలగిపోతాయి. అప్పుడు డబ్బు పరంగా వచ్చే పెద్ద పెద్ద కష్టాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఫైనాన్షియల్గా మీకు చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా దాన్ని పోగొట్టే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. పరిహార శాస్త్రంలో నిమ్మకాయలు చాలా శక్తివంతమైంది. ఎప్పుడైనా సరే నిమ్మకాయ పులిహోర మీ చేత్తో ఎదుటి వాళ్ళకి పంచిపెడితే డబ్బు పరమైన కష్టాలన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయ పులిహోర తీసుకున్న వాళ్ళకి దోషాలు తొలగిపోతాయి, ఇచ్చిన వాళ్ళకు కూడా దోషాలు తొలగిపోతాయి. ఆ శక్తి నిమ్మకాయ పులిహోరకు మాత్రమే ఉంది. కాబట్టి పులిహోర పంచిపెట్టేటప్పుడు చింతపండు పులిహోర కాకుండా నిమ్మకాయ పులిహోర పంచిపెట్టాలి. నిమ్మకాయలు రాహుకేతు స్వరూపాలు. నిమ్మకాయలకి సమస్త దోషాలను తొలగింపజేసే శక్తి ఉంది. కాబట్టి బాగా డబ్బు పరంగా చిన్న కష్టాలు వచ్చినా పెద్ద కష్టాలు వచ్చినా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు మీ చేత్తో పదకొండు మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అప్పుడు డబ్బు పరమైన పెద్ద కష్టం నుంచి కానీ చిన్న కష్టం నుంచి కానీ తొందరగా బయటపడచ్చు. అలాగే డబ్బు పరంగా ఒక కష్టం వచ్చినప్పుడు ముష్టముద్ర అని ఒక ముద్ర ఉంటుంది. ఆ ముద్ర ఏంటంటే మీ కుడి చేయి పిడికిలి ఇలా బిగించి, దీన్ని సహస్రారం అంటారు. ఈ సహస్రారం మీద పిడికిలి ఇలా పెట్టి మీ ఇష్టదైవాన్ని మనసులో ఒక ఐదు నిమిషాలు స్మరించుకొని డబ్బు పరంగా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి అందుబాటులోకి వస్తాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. చాలా శక్తివంతమైనటువంటి ముష్టముద్ర అంటారు. చాలా సులభమైంది. కుడి చేత్తో పిడికిలి ఇలా బిగించటం, తల మీద సహస్రారం మీద ఇలా పెట్టుకోవటం, ఇష్టదైవాన్ని ఐదు నిమిషాలు ప్రార్థించడం చేయండి. ఏదో ఒక విధంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అలాగే మీకు వీలైనప్పుడు ఒక్కసారి పదకొండు మందికి తెల్లటి వస్త్రాలు, వైట్ కలర్ క్లాత్స్ పంచిపెట్టండి. అలా పంచిపెడితే కూడా పెద్ద పెద్ద డబ్బుపరమైన కష్టాలు లేదా చిన్న చిన్న డబ్బుపరమైన కష్టాలు ఏవైనా సరే డబ్బుపరమైన కష్టాల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు.